బిగులు
నాన్న,
ఏమైంది?
ఇవాళ మ్యాచ్లో గెలుపు మాదే.
మందేస్తావా?
అయ్యో వద్దు నాన్న.
వేస్తానని చెప్పుంటే నువ్వు తన్నులు తినేవాడివి. ఏదో మాట వరుసుకో మాట అంట. నువ్వు వద్దు అనగానే పొంగిపోతాడు ఈ నాన్న. రా కూర్చో.
పర్లేదు నాన్న.
కూర్చోయ్యా. నాకు పన్నెండేళ్లుంటాయ్యా. నా బాబు నాకు మళ్ళీ తాగుతావా అని అడిగాడు. గమ్మున తాగి పారేశాను. ఇప్పుడు దాకా దీన్ని వదలేకపోతున్నా. పదహారేళ్ల వయసులో చేతికి కత్తి అందించాడు. తప్పుడు పనులు చేయడానికి ఆళ్లు కత్తులు తీస్తున్నారు. ఆ తప్పు జరగకుండా చూడ్డానికి మనం కత్తులెత్తుతున్నాం. కానీ బయట చూసేవాళ్ళ కళ్ళకి అందరం రౌడీ మూకలుగానే కనపడుతున్నాం. ఇదంతా నాతోనే పోనీ బిగులు. నువ్వు వేరయ్యా, నువ్వు వేరయ్యా, నీ రూటే వేరయ్యా. మన ఏరియాలో బడే గనక ఉంటే పిల్లలందరూ మారతారు అన్నారు. గుడి కట్టాం, చర్చి కట్టాం, ఏం జరగలేదే. నువ్వు ఆ బంతిని తీసి ఆ పిల్లల చేతిలో పెట్టగానే అప్పుడు మార్పు మొదలైంది బిగులు. కత్తులట్టుకుని బీచ్లో తిరిగే పిల్లలు గ్రౌండ్లో బంతులట్టుకుని తిరగడం మొదలెట్టారు. గొడవలు ఎట్టుకోవడానికి వాళ్ళకి టైం లేదు మైకిల్. టోర్నమెంట్ మ్యాచ్ అని పిల్లలందరూ తెగ బిజీ. ఇదంతా ఎవరి వల్ల? రాజప్ప వల్ల, మైకిల్ వల్ల, బిగిలే. ఆ సౌండ్ బిగిలే వాళ్ళకి హీరో. బిగిలు మళ్ళీ ఆడాలి, బిగిలు మళ్ళీ టీవీలో కనపడాలి, బిగిలు మళ్ళీ పేరు రావాలి. బిగిలు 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 బిగిలు. ఇక్కడితో వదలకూడదు బిగిలు. నువ్వు ఇండియా కోసం ఆడాలి. ఈ లోకం మొత్తానికి నువ్వు యాడ్ నుంచి వచ్చావో తెలియాలి. అప్పుడే ఈ మురికి వడవంక లోకం అంతా చూస్తుద్దయ్యా. నీ మూలంగా ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెలుగులోకి రావాలి. యాడ తప్పు జరిగినా పోలీసులు మన ఏరియా పిల్లకాయల్ని పట్టుకుపోతున్నారయ్యా. అది మారాలయ్యా.
కత్తి కత్తి సేతు అట్టుకుని ఎవడు సాధించబోయేది లేదు. నువ్వు ఆడే ఆట వల్లే మళ్ళాంటి వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా. మీ నాయన నమ్ముతున్నాడయ్యా. నాకు నమ్మకం ఉంది నాన్న. నువ్వు నీకోసం ఆటలేదు బిగులు, మన జనం కోసం ఆడుతున్నావయ్యా. అందుకని నీ ఆట అదిరిపోవాలంతే. కప్పు ముఖ్యం బిగులు, వదలొద్దు. వదిలిపెట్టాను నాన్న. సరే బిగులు, నువ్వు బయలుదేరు, నాదే ఉంది, మాట్లాడుతానే ఉంటా. ఉదయాన్నే ప్రాక్టీస్ ఉంది కదా. అవునన్న. సరే వెళ్ళు బిగులే. నాన్న కావలించుకోరా. ఏంజల్ ఆశీర్వాదం. రైల్వే స్టేషన్ లో చూసా ఇవాళే ఫస్ట్ టైం. అది ఐడి కార్డు ఎలా కింద పడిందో తెలీదు. ఇంతకుముందు పరిచయం లేదు నాన్న, ఇవాళే. బాగుందబ్బాయి. అవునా నాన్న? అదిరింది. Thanks నాన్న, చెప్తాను నాన్న. పట్టేసాడు.
కనుక ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మొద్దు ఇక్కడ గమనించు.
చెప్పి తగలడు బలపం
ఉంది కానీ లేదు. రాజమౌళి వారి సినిమాల్లో చూపుతారే అదే ఇల్యూషన్.
ఇదిగో సెవెంటీ సెల్ ఫోను, ఏంజల్ క్లాస్ ఇదేనా?
ఇప్పుడు ఉదాహరణకి మనం మూడో అంతస్తులో ఉన్నాం. సడన్ గా ఓ బైకు వేగంగా వచ్చి ఇక్కడ ఆగినట్టు తోచిందా, దానికి పేరే ఇల్యూషన్. అదే
కరెక్ట్,
ఇల్యూషన్.
ఆశీర్వాదం.
పాడన్
ఏంజల్ ఆశీర్వాదం. మే
తమరు
We are cousins.
Impossible,
ఏయ్, నిన్ను ఉతికారేసి మడిచి ప్యాకెట్లు దొబ్బుకుపోతాను.
పాసిబుల్.
హలో,
ఏంజల్ ఆశీర్వాదం, ఏంజల్ ఆశీర్వాదం.
సార్ సారీ సార్, పడుకున్నాను. వీళ్ళందరూ ఎవరు? ఇంతకు ముందు నేను ఎప్పుడూ చూడలేదు.
ఏయ్, ఏయ్, ఏయ్.
ప్రొఫెసర్, నన్ను రక్షించాలి మీరు.
ఇటు చూడు, అది పాఠం కోసం ఏలాడదీశారు, ఇది పాఠం చెప్పడానికి నిలబెట్టారు. నిజంగా మేము తెలవదా? చెప్పలేదనుకో ఇది లాగుతా ఇరుగుద్ది. ఏంటంటావు?
చెప్పై తల్లి.
తెలుసు
అయితే బయటికి రా.
ఎక్కడే నా కప్పు?
బాస్.
కొట్టి సొట్ట చేసేవే ఆ కప్పు ఎక్కడా?
ఓ
ఏంది మైకేలు, అంత పెద్ద కప్పుని ఇంత బుల్లి సంచులు ఎతకుతా ఉంది? నీ కాడే మ్యాజికా? సారీ గురు. గురు నిన్ను బుడ్డోని చేసింది గురు.
ఏంటి ఇది?
కప్పు. ఓ సారీ సారీ సారీ.
మూత గురు.
ఇప్పుడు కరెక్ట్ గా ఉంది కదా?
ఏంటి కప్పు అడిగితే చిప్ప తెచ్చిచ్చావు? ఎక్కడే నా కప్పు?
ఇదే దొరికింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి బాస్.
నువ్వు ఉండు గురు, నేను అర్థమయ్యేలా చెప్తాను. ఇది కాలేజ్.
తెలుసు.
గుడ్. ఇది నలుగురు వస్తూ పోతుండే చోటు. మేము డిఫరెంట్ గా నడుచుకునే మనుషులం. మాకు కావాల్సిందల్లా మా కప్పు.
ఓ
నువ్వు చదువుకున్న దానివి, మేము పోకిరిగాళ్ళం. లివ్ it up please. అర్థమైందిగా?
అర్థమైంది.
భలే మంచి రోజు.
అన్నయ్య, ఆ కప్పు ఏ కొట్లో కొన్నారో చెప్తే అక్కడే కొని పెడతాను.
ఏంటే?
ఆ బాస్, ఇంకో పీస్ ఉందని చెక్ చేసి చెప్తారా మీరు?
అయ్యయ్యో
నా కోసం పద్నాలుగేళ్ళు ఎదురు చూస్తూ ఉండగలవంట్రా?
అయ్యో, ముందు దాన్ని లేపారై. లక్ష్మీబాబు లాయర్తో నిన్ను బయటికి తీసుకొస్తాను.
ఏ ఉండండి ఉండండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఐదే ఐదు రోజులు, టెన్ డేస్ టెన్ డేస్ ఓపిక పట్టండి, కప్పు వచ్చేస్తుంది. Okay boss?
రాకపోతే నీ బాబు అంబేల్.
Okay,
ఇంతవరకు ఈ సింధులు నేను చూడలేదే.
టెన్ డేసేగా
ten days confirm boss.
Cup నెమ్మదిగానే ఇవ్వు, అంతవరకు నాకు కంపెనీ ఇవ్వు.
ఒక్క నిమిషం బాస్.
చూసేవా డొనాల్డ్, అన్న వదిన్ని నైస్గా బొట్లో వేసుకుని బ్యాక్ సీట్ ఎక్కించాడు.
కాదురా, వదినే అన్నని ఫ్రెండ్ సీట్ ఎక్కించింది.
అన్నా టైం అయిందన్నా.
ఫైవ్ మినిట్స్ కిరణ్, వెళ్ళిపోదాం.
రాజప్ప, కలెక్టర్ ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్ అరేంజ్ చేశారు. మినిస్టర్ కూడా వచ్చారు. మిమ్మల్ని రమ్మన్నారు.
కలెక్టర్ ఆఫీస్కేగా, వస్తాను పోండి.
లేదు రాజప్ప, వెంటుండి తీసుకురమ్మన్నారు.
వెళ్ళండి, వచ్చేస్తాను.
రండి.
తీయరా చెయ్యి. మైకిల్ లోపలికి పో. నాన్నా లోపలికి పో.
ఏంది? మైకేల్ మ్యాచ్కి బయలుదేరుతున్నాడు. బయలుదేరని వచ్చేస్తా. పో. ఏంట్రా, ఎందుకు నీకంత కోపం వచ్చింది? వాడు పోలీసోడు, నేను రౌడీ వాడిని, వాళ్ళట అగౌరవంగానే మాట్లాడతారు. నీకెందుకు ఈ గొడవంతా? వాడు నా మీద చెయ్యగానే నువ్వు అరిచిన అరుపు ఉంది చూడు, అప్పుడు నా నరాలన్నీ చివ్వుమని లాగేరా. కానీ వద్దు మైకలు, ఒక్క క్షణంలోనేరా జీవితం మునగటమో తేలటమో తేలేదు. నువ్వు స్పోర్ట్స్ మెనోరా, జాలీగా వెళ్ళి మ్యాచ్ ఆడి కప్పు గెలు. ఈ గొడవలంటే మేం చూసుకుంటాం, కానీ మ్యాచ్ నీ వల్ల మాత్రమే అవుతుంది. అర్థమైందా? అర్థమైందా? Okay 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 okay. ఈ మ్యాచ్ గెలిస్తేనేగా నువ్వు ఢిల్లీకి వెళ్ళగలవు. అవునన్నా. నీ ధ్యాస ఫుల్గా మ్యాచ్ మీద ఉండాలి, వేరే దేని మీద ఉండకూడదు. వెళ్ళి రయ్యా. బిగిలో కప్పు ముఖ్యం బిగిలో.